Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఇంతకుముందు మనం గ్యాప్స్ గురించి ఒక వీడియో అనేది చేసుకున్నాం. అయితే గ్యాప్స్ని మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అండ్ గ్యాప్ని ఇంట్రాడే కోసం కూడా ట్రేడింగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో బేసికల్గా మనకి గ్యాప్ అప్ అయిందనుకోండి, గ్యాప్ అప్ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే జనరల్గా లాంగ్ ఆపర్చునిటీ అనేది చూస్తాం. అదేవిధంగా గ్యాప్ డౌన్ అయిందనుకోండి, అప్పుడు ఏంటంటే షార్ట్ ఆపర్చునిటీ చూస్తాం. బట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్ అక్కడ ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఏం చెప్తుంది అనేది చాలా చాలా important. Okay, for example gap up అయింది అనుకుందాం. గ్యాప్ అప్ అయ్యి అంటే ఇది ఓపెనింగ్ ప్రైస్, ప్రీవియస్గా ఇది క్లోజింగ్ ప్రైస్. గ్యాప్ అప్ అయిన తర్వాత ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కన్నా లోపలికి వచ్చేసి క్లోజ్ అయింది అంటే డెఫినెట్గా ఇది వీక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనం షార్టింగ్ ఆపర్చునిటీ అనేది కూడా ప్లాన్ చేసుకోవచ్చు with small stop loss. At the same time మనకి గ్యాప్ డౌన్ అయింది అంటే ఇక్కడ ఓపెన్ అయింది, కొద్ది కిందకి వెళ్ళొచ్చు. But anyhow first 15 minutes candle కన్నా లోపలికి వచ్చి కానీ క్లోజ్ అయింది అంటే మనం ఏంటంటే స్మాల్ లాంగ్ ఆపర్చునిటీ అనేది కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ అగైన్ ఏంటంటే ఇక్కడ మనం కొంచెం కాంట్రా ట్రేడ్ అనేది తీసుకుంటున్నాం. బట్ ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే మార్కెట్స్ వీక్గా ఉంది కాబట్టి గ్యాప్ అప్ అయితే మాత్రం స్టేబుల్ అవ్వట్లేదు. ఓకే, అందుకని మనం దీని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే బెటర్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, సో జనరల్గా మనం గ్యాప్స్ ఎక్కడ చూడొచ్చు అన్న విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఎన్ఎస్సి వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మార్కెట్ డేటా అని ఉంది చూడండి. దీని మీద మనం జస్ట్ కర్సర్ పెట్టామంటే చాలు, ప్రీ ఓపెన్ మార్కెట్ అనేది వస్తుంది. సో ప్రీ ఓపెన్ మార్కెట్ మీద మనం క్లిక్ చేస్తే మనకేంటంటే నిఫ్టీ 50 డిఫాల్ట్గా ఉంటుంది, Nifty bank, emerge securities in future and options, others ఇవన్నీ ఉన్నాయి కదా. జనరల్గా ఏంటంటే గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ అయినప్పుడు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఎనీహౌ ఇక్కడ నేను ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అనేది సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత దీంట్లో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి గ్యాప్ అప్ అయినాయేమో సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఓకే, టాప్ గ్యాప్ డౌన్ అయినాయి, టాప్ గ్యాప్ అప్ అయినాయి. సో ముందు మనం రెండు స్టాక్స్ అనేది చూద్దాం, ఎక్సైడ్ ఇండస్ట్రీస్, ఎంఫసిస్, ఎల్టీటీఎస్ ఏ విధంగా బిహేవ్ చేసినాయి అని చెప్పేసి. ఎందుకంటే ఇది మంచి గ్యాప్ అనమాట. ఎందుకంటే 2% పైన ఉందంటే డెఫినెట్గా ఆ యొక్క స్టాక్స్లో కొంత న్యూస్ ఏదో ఒకటి ఉండి ఉండొచ్చు, మనకు తెలిసింది. ఒక తెలియకపోయినా బ్యాక్గ్రౌండ్లో ఏదో జరుగుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ ఎక్సైట్ ఇండస్ట్రీస్ అనేది మనం చూద్దాం. ఈ ఎక్సైడ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎక్కడ ఓపెన్ అవుతుంది, ఎందుకంటే ప్రీ మార్కెట్లోనే ఈ డేటా అనేది అప్డేట్ అయిపోద్ది. 9:08 మనకి ప్రీ మార్కెట్లో గ్యాప్స్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ రెండు కూడా అప్డేట్ అవుతాయి. కాబట్టి మనం ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ టాప్లో ఉన్న 3 స్టాక్స్ అప్ సైడ్ అంటే గ్యాప్ అప్ అయినవి, ఒక 3 స్టాక్స్ గ్యాప్ డౌన్ అయినవి. ఇక్కడైతే గ్యాప్ డౌన్ అయిన వాటిలో పెద్దగా ఏమి లేవు, ఎందుకంటే సెయిలు 0.64% అంటే చాలా తక్కువ అనమాట. అంటే 1% కంటే తక్కువ గ్యాప్ డౌన్ అయింది కాబట్టి మనం వీటిని ఇగ్నోర్ చేయొచ్చు. ఒకవేళ మనం వీటిల్లో కూడా ట్రేడ్ చేయాలంటే కూడా ఫస్ట్ రెండు ఓకే 0.7% ఉంది కాబట్టి మనం వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. అంటే గ్యాప్ అప్ అయిన వాటిల్లో మాత్రం మనం డెఫినెట్గా ఈ రెండింటి మీద మనం ఫోకస్ చేయాల్సి ఉంది, ఎందుకంటే 2% పైన in a single day gap up అయింది కాబట్టి మనకి ప్రీ మార్కెట్లోనే తెలిసిపోతుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయొచ్చు అంటే ఆ యొక్క లెవెల్స్ అనేది మార్క్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో ప్రీవియస్గా ఎక్కడ క్లోజ్ అయిందంటే ఇక్కడ క్లోజ్ అయింది అనమాట. నేను రఫ్గా మార్క్ చేస్తున్నా. ఈ క్యాండిల్ అనేది చూస్తే 19th December, okay, ఇక్కడ క్లోజ్ అయింది. క్లోజ్ అయిన తర్వాత డైరెక్ట్గా ఏమైందంటే మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయిపోయింది. Okay, so huge gap up అనమాట, 2.4% దాకా గ్యాప్ అప్ అయింది. బట్ గ్యాప్ అప్ అయిన తర్వాత మనం ఇమీడియట్గా ఏం చేస్తామంటే ఫస్ట్ లెవెల్స్ అనేది మార్క్ చేసాం కాబట్టి ఇప్పుడు 15 minutes time ఫ్రేమ్కి వెళ్ళటం జరుగుతుంది. 15 minutes క్యాండిల్లో మనకేం చెప్తుంది అనేది క్లియర్గా చూస్తే చూడండి, ఇక్కడ ఈ పింక్ కలర్ ఇక్కడ ఓపెన్ అయింది 450 దగ్గర. దాని తర్వాత సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది, 456 దాకా వెళ్ళింది, 56.5. దాని తర్వాత లోపలికి వచ్చి క్లోజ్ చేసింది అన్నమాట. సో పాసిబిలిటీ ఉంది మనకి గ్యాప్ ఫిల్ చేయటానికి, ఇది ఒక పాసిబిలిటీ అనమాట. ఈ సిచ్యువేషన్లో మనం ఎలా ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు అన్న విషయానికి వస్తే ఈ యొక్క 15 minutes candle ఏదైతే ఉందో ఆ 15 minutes candle లో కింద మనం షార్ట్ అనేది ఇనిషియేట్ చేసుకోవచ్చు. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే పెద్ద క్యాండిల్ ఉంది, ఓకే, హై అనేది జనరల్గా ఇక్కడ పైన ఉంది కాబట్టి ఈ హై అనేది మనం ఎస్ఎల్ పెట్టుకోవచ్చు. బట్ రిస్క్ రివార్డ్ ఫేవర్గా లేదు కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే మనం స్టాప్ లాస్ పెట్టుకునేటప్పుడు ఈ యొక్క క్యాండిల్లో 50% మనం ఏంటంటే స్టాప్ లాస్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇది ఫస్ట్ క్రైటీరియా అనమాట. ఓకే, ఇక్కడ 50% దాకా వస్తే మనం స్టాప్ లాస్ అనేది తీసేసుకుందాం, ఎందుకంటే పైకి వెళ్ళింది, రిజెక్షన్ జరిగింది, బట్ ఈ లో అనేది బ్రేక్అవుట్ జరిగింది డౌన్ సైడ్. మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే అట్లీస్ట్ ఈ గ్యాప్ ఫిల్ చేస్తుంది. ఈ కేసులో ఫ్రెండ్స్ మనం షార్ట్ అనేది ఇక్కడ ఇనిషియేట్ చేసామనుకోండి, రిస్క్ రివార్డ్ అనేది కూడా 1:2 ఉంటే బాగుంటుంది. ఓకే, సో ఈ కేసులో 1:1.37 అనేది రావడం జరిగింది గ్యాప్ దాకా మనం తీసుకుంటే. ఓకే, ఎనీహౌ గ్యాప్ అయితే ఫిల్ అయింది. గ్యాప్ ఫిల్ అయిన తర్వాత ఏంటంటే హ్యూజ్గా డ్రాప్ అయిందనమాట. ఈ కేసులో 1:5.9 1:6 అనేది రిస్క్ రివార్డ్ రావడం జరిగింది. ఓకే, వన్స్ మనం ప్రాఫిట్ వచ్చిన తర్వాత గ్యాప్ దగ్గరకు వచ్చేసింది అనుకోండి, మనం 50% క్వాంటిటీ బుక్ చేసుకొని ఏదైతే స్టాప్ లాస్ ఉందో అది ట్రైలింగ్ అనేది కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే ఒకవేళ రివర్స్ అయిందనుకోండి మన ప్రాఫిట్స్ అనేది మనం బ్యాక్ ఇచ్చేసినట్టు కాకుండా ఓకే నియర్ బై ఏదైనా ఇంపార్టెంట్ స్వింగ్ ఉంటే కూడా మైనర్ స్వింగ్స్ వాటి మీదకి మనం స్టాప్ లాస్ అనేది పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ 50% అనేది బుక్ చేసుకోవడం ఒక తంబు రూల్గా పెట్టుకుందాం. ఓకే ఫైన్, ఈ కేసులో బ్యూటిఫుల్గా వెళ్ళింది. దాని తర్వాత ఎంఫసిస్ ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎంఫసిస్ ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు కొంచెం బేరిష్గా ఉంది కాబట్టి ఏం జరుగుతుందంటే గ్యాప్ అప్ పైన నిలబడట్లేదు అనమాట. అది ఎంత పెద్ద న్యూస్ అయినా ముందు సెల్లింగ్ చేసి తర్వాత కైండ్ ఆఫ్ రికవరీ అనేది జరుగుతుంది. Okay, anyhow whatever it may be, ఇక్కడ మన రూల్స్ అయితే ఇవి అనమాట. ఇక్కడ చూడండి, ప్రీవియస్గా క్లోజ్ అయిన ప్రైస్ ఇది. దాని తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ గ్యాప్ అప్ అయింది. డెఫినెట్గా ఇక్కడ గ్యాప్ అప్ అయినప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము అంటే మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంది అండ్ కన్సోలిడేషన్ లాగా ఉంది, గ్యాప్ అప్ అయింది. సో ప్రాబ్లీ ఏంటంటే ఇక్కడ ఒక బ్రేక్అవుట్ జరిగి ముందుకు వెళ్తుంది. This is our expectation, ఎందుకంటే ప్రీవియస్ ప్రివైలింగ్ ట్రెండ్ బుల్లిష్లో ఉంది కాబట్టి. ఓకే, ఎనీహౌ 15 minutes time ఫ్రేమ్కి ఒకసారి మనం తీసుకుంటే ఏం జరిగిందంటే గ్యాప్ అప్ అయింది. వెంటనే ఏం జరిగిందంటే లోపలికి వచ్చి క్లోజ్ అయిపోయింది. ఓకే, యాక్చువల్గా ఇమ్మీడియట్గా గ్యాప్ ఫిల్ అనేది జరిగిపోయింది. అన్ఫార్చునేట్లీ జనరల్గా లోపలగాన మనకి రిజెక్షన్ జరిగి సమ్వేర్ ఇక్కడ స్మాల్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగిందనుకోండి, మనం ఈ యొక్క క్యాండిల్ కింద షార్ట్ చేసి స్వింగ్ హై పైన ఎస్ఎల్ పెట్టుకుంటే బాగుంటుంది. బట్ ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి గ్యాప్ ఫిల్ అయింది. ఇక్కడ ఫస్ట్ 15 minutes candle short చేసామనుకోండి, మనకి ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ దాకా మనం ఇమీడియట్గా టార్గెట్ అనేది పెట్టుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ ఆ లెవెల్ దాకా వచ్చి కూడా సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఎనీహౌ ఈ లెవెల్ దగ్గర కొద్దిగా బౌన్స్ అయితే జరిగింది. ఈ లెవెల్ దగ్గర మనకైతే షార్ట్ చేసామనుకోండి క్యాండిల్ కింద, బట్ గ్యాప్ ఫిల్ అయింది ఇక్కడ. ఓకేనా, బీ కేర్ఫుల్ అటువంటి సిచ్యువేషన్స్లో. బట్ ఎనీహౌ అక్కడి నుంచి కూడా 2.68% డ్రాప్ అయింది. ఎండ్ ఆఫ్ the day దాకా మనం చూసుకుంటే 5.9%, అంటే రఫ్గా ఏంటంటే 6% రిటర్న్ అనేది రావడం జరిగింది. సో బేసికల్గా ఏంటంటే మనకి గ్యాప్స్ ఓపెన్ అవుతున్నాయి కానీ సస్టైన్ అవ్వట్లేదు. బట్ లోపలికి వచ్చి క్లోజ్ అయింది అంటే కూడా అది వీక్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఈ గ్యాప్ ఏదైతే హై ఉందో ఆ హైకి లోపలికి వచ్చి క్లోజ్ అయిపోయింది అనుకోండి, first 15 minutes candle seller strong ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మీరు కావాలి అంటే కూడా ఇండికేటర్స్ హెల్ప్ అనేది తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అనేది మనం చూస్తే ఇక్కడ ఫస్ట్ 15 minutes candle బుల్లిష్గానే ఉంది. దాని తర్వాత ఏంటంటే సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. చూడండి, ఈ క్యాండిల్ మనకి 9:30 క్యాండిల్ వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఇదేంటంటే కొంచెం ట్రాక్ చేయటానికి అనమాట. మ్యాక్డీ అనేది మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. But anyhow price action is the king. దాన్ని మనం అర్థం చేసుకొని వెంటనే ఓకే సెకండ్ క్యాండిల్లోనే మనకి వీక్ అయిపోయింది కాబట్టి ప్రాబ్లీ మనం క్యాండిల్ కింద ఎంట్రీ తీసుకున్నాం అనుకోండి, షార్ట్ ఎంట్రీ. మనం ఏం చేయొచ్చు అంటే దీంట్లో 50% ఎస్ఎల్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎస్ఎల్ లేకుండా ట్రేడ్ చేయొద్దు. సో ఈ కేసులో ప్రాబ్లీ మనం షార్ట్ ఎంట్రీ అనేది తీసుకుంటే ఇది మన ఎస్ఎల్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటంటే 1:2 అనే దానికి మనం ప్లాన్ చేస్తూ ఉంటాం. సో ఎనీహౌ దీంట్లో అయితే బ్యూటిఫుల్గా మోర్ దాన్ 1:2 రిస్క్ రివార్డ్ అనేది రావడం జరిగింది. సో అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ లింక్ అనేది ఇది మీరు nsc.com అనే దానికి వెళ్ళి కూడా చేయొచ్చు. నేను ఎనీహౌ ఇదైతే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. అయితే పూనావాలా ఇది గ్యాప్ డౌన్ అయింది కదా, ఈ యొక్క స్టాక్ ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చూద్దాం. Poonawalla Fincorp. So daily time ఫ్రేమ్కి వెళదాం. గ్యాప్ డౌన్ జరిగింది కదా, గ్యాప్ డౌన్ జరిగింది కాబట్టి మనం ఇది ప్రీవియస్గా క్లోజ్ అయిన ప్రైస్ అనమాట ఈ క్యాండిల్. అండ్ ఈరోజు ఏం జరిగిందంటే ఇక్కడ ఓపెన్ అయిపోయింది. ఓకే, ఓపెన్ అయిన తర్వాత 15 minutes క్యాండిల్కి వెళుతున్నాం మనం. వెళితే ఏం జరిగిందంటే చూడండి, ఫస్ట్ 15 minutes candle ఇదేనా, ఈ యొక్క లోవర్ పాయింట్ ఏదైతే ఉందో 322 ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఓకే, సో మనకి ఇది బుల్లిష్గా ఉందని చెప్పేసి చెప్తుంది క్లియర్గా. ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, లోపల కనుక క్లోజ్ అయింది అనుకోండి ఇది బుల్లిష్ అని చెప్పేసి చెప్పుకుంటాం. ఏది గ్యాప్ డౌన్ జరిగి లోపలికి వెళ్ళిందంటే జనరల్ గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కింద కంటిన్యూ చేయాలి, కానీ ఒక్కొక్కసారి చిన్న చిన్న ట్రాప్స్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ బుల్లిష్గా ఉంది, ఇక్కడ మనం ఎంట్రీ తీసుకొని స్మాల్ ఎస్ఎల్ అనేది తీసుకుంటే మంచి బ్యూటిఫుల్ రివార్డ్ అనేది రావడం జరిగింది. ఓకే, సో దాని తర్వాత గ్యాప్ నిలబడలేదు అనుకోండి, ఆ లెవెల్ని బ్రేక్ చేసుకుని కిందకు వెళ్ళింది. బట్ ఇనీషియల్గా మనకి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఏం చెప్తుందంటే ఇది గ్యాప్ డౌన్ అయింది కదా అని మనం షార్ట్ చేయొద్దు అని చెప్పేసి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ చెప్తూ ఉంది. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా లోపలికి వెళ్ళి క్లోజ్ అయింది అనమాట. జనరల్గా దీని బయట క్లోజ్ అయింది అనుకోండి, then మనం కన్సిడర్ చేస్తాం వీక్గా ఉందని చెప్పేసి. ఒకసారి గ్లెన్ మార్క్ కూడా చూద్దాం. సో చూద్దాం గ్లెన్ మార్క్ ఏ విధంగా బిహేవ్ చేసింది అనేది కూడా, ఎందుకంటే ఫార్మా అయితే స్ట్రాంగ్గా ఉంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే డైలీ టైం ఫ్రేమ్కి వెళ్ళాలి. డైలీ టైం ఫ్రేమ్కి వెళ్ళిన తర్వాత ఇది క్లోజింగ్ ప్రైస్. ఓకే, ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఇక్కడ ఓపెన్ అయిపోయింది అనమాట, అంతేనా? 1530 దగ్గర ఇక్కడ కనిపిస్తుంది చూడండి మనకి ప్రైస్ 1530.5 దగ్గర ఓపెనింగ్ అయితే జరిగింది. సో ఇప్పుడు కూడా మనం చూస్తే ఒకసారి 15 మినిట్స్ టైం ఫ్రేమ్కి వెళదాం. సో చూడండి, ఫస్ట్ 15 మినిట్స్ స్ట్రాంగ్గా క్లోజ్ అయింది, అంటే దీంట్లో మనం బుల్లిష్ ఆపర్చునిటీ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి. జనరల్గా ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఎంట్రీ అనేది తీసుకుంటాం, ఇక్కడ స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తాం. ఈ కేసులో రిస్క్ రివార్డ్ రాలేదు, కానీ మనకేంటంటే మార్కెట్ అయితే అప్ సైడ్ మూవ్ అవటం అనేది జరిగింది. ఒకవేళ వెళ్తే కూడా ఫ్రెండ్స్ మనం స్టాప్ లాస్ స్మాల్ అనేది పెట్టుకుంటాం కాబట్టి ఇది కంపల్సరీగా మెయింటైన్ చేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే గ్యాప్ అప్స్ గ్యాప్ డౌన్స్ అనేది ఒక రీజన్ వల్ల అవుతాయి మార్కెట్లో. సమ్ టెక్నికల్ రీజన్ కావచ్చు, ఫండమెంటల్ రీజన్ కావచ్చు, ఏదైనా న్యూస్ ఉండొచ్చు, మనకి తెలిసింది ఉండొచ్చు, తెలియంది కూడా ఉండొచ్చు. అందుకని ప్రాపర్గా ఏంటంటే with small quantity with proper stop loss అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా బ్యూటిఫుల్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ లింక్ అయితే ఫ్రెండ్స్ మనం టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. హోప్ ఇక్కడ దాకా వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎంతో కొంత ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇటువంటి మోర్ టెక్నికల్ ఎడ్యుకేషనల్ వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Stay tune. ధన్యవాదాలు.